నమస్తే, నేను ప్రియా. Welcome to Evartha news. మండలంలోని గౌకనపల్లి పంచాయతీ క్రాస్ వద్ద పుష్పగిరి కంటి ఆసుపత్రి కడప వారిచే ఆదివారం సర్పంచ్ రామానుజన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత కంటి పరీక్ష శిబిరానికి అనూహ్య స్పందన లభించింది. ఈ శిబిరంలో 60 మందికి పైగా కంటి చూపు శాతం తగ్గిన వారిని గుర్తించి శస్త్రచికిత్సలకు ఎంపిక చేశారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలం గౌకానపల్లి పంచాయతీలోని కల్లూరుపల్లి క్రాస్ వద్ద నిర్వహించిన పుష్పగిరి కంటి ఆసుపత్రి కడప వారిచే నిర్వహించిన ఉచిత కంటి పరీక్ష వైద్య శిబిరానికి మండలంలోని కంటి చూపు లోపం ఉన్నవారు అధిక సంఖ్యలో హాజరయ్యారు. వైద్యులు లోక్నాథ్ రెడ్డి కంటి లోపం ఉన్నవారిని గుర్తించి కడప పుష్పగిరి కంటి ఆసుపత్రికి తరలించి 60 మందికి శస్త్రచికిత్సలు చేసేందుకు వెసులుబాటు కల్పించారు. ఈ సందర్భంగా వైద్య శిబిరంలో కంటి చూపు తగ్గిన వారిని ఉద్దేశించి వైద్యులు మాట్లాడుతూ కంటి లోపం ఉన్న ప్రతి ఒక్కరూ జాగ్రత్త పడి కంటి శాతం తగ్గకుండా శస్త్రచికిత్సలు చేయించుకోవాలి అని, ఆరోగ్యంగా ఉండాలి అని సూచనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పుష్పగిరి ఆసుపత్రి వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
సర్పంచ్ రామాంజన్ రెడ్డి గారు మన సహకారంతో ఇక్కడ క్యాంప్ అనేది చేస్తున్నాము. మాకు తోడ్పడినందుకు సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాము.
మార్నింగ్ అండి. ఈరోజు గోకన్పల్లిలో మనం కంటి పరీక్ష అనేది చేస్తున్నాం. సో ఇక్కడ ఏంటంటే ఈ విలేజ్ చుట్టుపక్కల విలేజ్ వాళ్ళందరికీ మనం శుక్లం కానీ, లోపల పొరలు కానీ, ఇంకా కంటి లోపల చిన్న చిన్న రక్తం అనేది గుముడు కట్టి రక్తనాళాలు షుగర్ వల్ల అనేది లోపల కంటి లోపల ప్రాబ్లం అలాంటివి ఉంటాయి. సో అలా ఏమన్నా ఉన్నా వాటికి అనేది ఐడెంటిఫై చేసి ఫర్దర్ ట్రీట్మెంట్ కోసం మనం పుష్పగిరి కంటి ఆసుపత్రి కడప నుంచి కడపకు అనేది తీసుకెళ్ళడం జరుగుతుంది. సో ఈ యొక్క క్యాంప్కి తోడ్పడిన వాళ్ళందరూ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇంకా ఇక్కడ స్పెషలైజేషన్ అంటే మనకి నియర్లీ ప్రైమరీగా మనకి ఏదైనా ఇన్ఫెక్షన్ కానీ వాటి కోసం మెడిసిన్స్ అండ్ గ్లాసెస్ ప్రిస్క్రిప్షన్ మనం ఇస్తున్నాము. ఇంకా శుక్లం ఆపరేషన్ కోసం వచ్చే వాళ్ళని ఇక్కడికి బస్ పెట్టి తీసుకొని వెళ్తున్నాం. Thank you.
అంతా ఒక అర్ధ గంటకి అయిపోతుంది, అర్ధ గంటకి అయిపోతుంది. ఎవరిది వేరే ఏదో తీసుకో. పేరు వేరే వేస్తారా? అవునా? చేస్తారు కదా, ఎవరైనా చెప్పమను. మళ్ళీ తీసుకో వెళ్ళాల్సిందే, లేకపోతే డైరెక్ట్ నెంబర్ రాసుకుంటే లేదు. అది కాదు, ఇప్పుడు మనం దీంట్లో రాసుకోవాలా, ఈ క్యాంప్ ఈ రాసుకోవాలి. వద్దులే, ఏం అవసరం లేదు. కూర్చోండి మా, నిదానంగా వెయిట్ చేసుకుని పోదాంలే. కూర్చోండి, మళ్ళీ లాస్ట్లో నేను కూర్చోండి నాయనా, కూర్చోండి, అంతా ఒకే సరే.
కొంచెం కూడా, కొద్దిగా కూడా.
జర్మకే కనపడుతుంది. అది ఈ కన్ను వాడుతుంటే కనపడుతుంది, ఆ కన్ను కనపడాలి.
ఆ కన్ను క్లోజ్ చేసినారు, నీకు కనపడతా కన్ను? ఈ కనపడిన కన్నుతోనే చూడు.
అదే రెండు కనపడుతుంది.
నీకు కనపడుతున్నాయా?
రెండు కనపడుతుంది.
కిందిది
ఇది
అది ఐదు కనపడుతుంది,
సరే, ఇది చెప్పండి.
అది లైట్గా సున్నతం కనపడుతుంది.
సరే, ఏది కనపడింది చెప్పండి.
అదే ఐదు కింద సున్నతం కనపడుతుంది.
వస్తాం ఆపరేషన్కి ఈరోజు.
వస్తా సార్.
చేస్తూ 60 680.
ఏ ఆడికే బెంగళూరు తెచ్చుకుని కన్నా ఈ కన్ను
చేయిస్తాంలేండి, ఈరోజు తీసుకెళ్తాం.
రంజాన్ పోయి చేసినారు, చెకప్ చేసినారు. ఆడికి కుదరలేదన్నారు అనంతపురంలో.
ఒకసారి వెంకటేష్ దాంట్లో చేయించుకోవాలి, లేవాలంటే క్రౌడ్ ఎక్కువ ఉన్నారు కదా.
ఈ కన్ను ఆపరేషన్ చేస్తాం.
రేపు.